గ్రూప్ 1 పై సందేహాలెన్నో, ముదురుతున్న గ్రూప్ 1 వివాదం, రీవాల్యుయేషన్కు డిమాండు. ఇంగ్లీష్ మీడియం వారికే అధిక మార్కులు వచ్చాయంటున్న తెలుగు మీడియం అభ్యర్థులు, కంటెంట్ కంటే చేతిరాతకే ఎక్కువ మార్కులు ఇచ్చారని ఆరోపణ. టీజీపీఎస్ గ్రీవెన్స్ సెల్కు వెల్లువెత్తున్న ఫిర్యాదులు. ఈ వారం రోజుల క్రితము ఒక గ్రూప్ 1 అభ్యర్థి మనకు మెసేజ్ పెడితే ఆ మెసేజ్ని మనం వార్తలలో చదివి వినిపించినాం. ఆ రోజే చెప్పినాం మనం, గ్రూప్ 1లో ఒక కొందరు ఏం చేసిండ్రు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్లో ఎగ్జామ్ రాస్తామని అప్లై చేసుకొని తెలుగు మీడియంలో వాళ్ళు ఎగ్జామ్ రాసిండ్రు. అదొక పొరపాటు జరిగింది. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో అప్లై చేసుకొని తెలుగు కూడా వచ్చు కాబట్టి తెలుగులో రాయడం వల్ల తెలుగు మీడియం అభ్యర్థులకు ఇది నష్టం జరిగింది. ఇది ఒకటి. ఇక మార్కులు దిద్దే విషయంలో పెద్దగా అనుభవం లేని వాళ్ళను, ఆ ప్రొఫెసర్స్ కాని వాళ్ళను, ఎక్స్పర్ట్స్ కాని వాళ్ళతోటి ఈ గ్రూప్ 1 పేపర్లు దిద్దించి అట్లా అన్యాయం చేసిందని ఆ రోజు అభ్యర్థి అదొక ఆరోపణ చేసిండు. ఇక మార్కులు కూడా కంటెంట్ కంటే చేతిరాతకే. మరి కంటెంట్ అంటే అసలు వాళ్ళు విలువైన కంటెంట్ లేకపోయినా ఎక్కువ రాసిన వాళ్ళకు మార్కులు వేసిన అన్నట్టు దీని ఉద్దేశం. కాబట్టి ఈ రివాల్యుయేషన్కు సంబంధించి ఒక డిమాండు, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి అభ్యర్థుల గందరగోళం, అదేవిధంగా పేపర్లు దిద్దడంలో ఒక గందరగోళం, ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి. గ్రూప్ 1 రిజల్ట్స్ మీద అనేక సందేహాలు ఉన్నాయనే ఉద్దేశంతో అభ్యర్థులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా టీజీపీఎస్సీ గ్రీవెన్స్ సెల్కు ఫిర్యాదులు ఇస్తున్నారు. కాబట్టి గ్రూప్ 1 అంటే ఏదో చిన్న జాబ్ కాదు. ఒక డిస్టిక్కి సంబంధించి హెడ్స్ ఉండే బాసులు హెడ్ బాసులు అయ్యే వాళ్ళు రాసే జాబు. పైగా కొన్ని సంవత్సరాలు కష్టపడతారు పాపం. 24 గంటలు ఉంటే తిండి నిద్ర లేకుండా బుక్కులతో యుద్ధం చేస్తారు. ఎప్పుడు పడుకుంటారో తెలియదు, ఎప్పుడు తింటారో తెలియదు. ఎందుకంటే నేను స్వయంగా చూసిన, మా ఇంట్లో కూడా ప్రిపేర్ అయ్యే మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి కనీసం ఛాయ్ తాగడం కూడా ఆ బుక్ పట్టుకొని ఛాయ్ తాగి చదువుకునే అంత ఉంటుంది. అవి అంత కష్టపడతారు. కాబట్టి దీన్ని చిన్నగా తీసుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలేయద్దు. ఏ ఒక్క అభ్యర్థి కూడా ఇందులో నష్టపోవద్దు. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు కావచ్చు, తెలుగు మీడియం అభ్యర్థులు కావచ్చు, ఇద్దరు సమస్థాయిలోనే కష్టపడి ఉంటారు. కాబట్టి పేపర్ రివాల్యుయేషన్ అనేది మళ్ళీ చేస్తారా, వాళ్ళకి సందేహాలు తీరుస్తారా, లేకపోతే కంటెంట్కు బదులు చేతిరాతికే ఎందుకు మార్కులు ఎక్కువ వేసిండ్రు అనేది ఇవన్నీ ఒక్కసారి పరిశీలికల దృష్టిలో ఉన్నాయి. కాబట్టి ఎక్స్పర్ట్స్ను కూర్చోబెట్టి ఈ సందేహాలన్నీ తీర్చాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.